Hi viewers, welcome to Suman T V. నేను మీ ఉమా. సో నిన్న మొన్న అందరూ చూస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో ఎంత ఫేమస్ kumari aunty ఈ ఫుడ్ అనేది. చాలామంది యూట్యూబర్సే కానీ బ్లాగ్సే కానీ బెంగళూరు నుంచి కానీ ఇక్కడ చాలా చాలా ప్లేసెస్ నుంచి వచ్చి ఫుడ్ తిన్నారు. బట్ దీనివల్ల ట్రాఫిక్ అనేది జామ్ అవుతుందని చెప్పేసి ఆవిడది ఫుడ్ తీసేశారు. మనం చూస్తే కనుక ప్రజెంట్ ఇప్పుడు ఆ షాప్ దగ్గరే ఉన్నాం మనము. సో ఆవిడ జీవన ఉపాధి జీవనోపాధి లేకుండా చేశారు అని చెప్పేసి ఆవిడ చాలా బాధపడింది. నిన్న మొన్న మీడియాలో మొత్తం మనం చూస్తూనే ఉన్నాం.
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
దీని గురించి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా రియాక్ట్ అవ్వడం మనం చూస్తున్నాం. ఇంతకు ముందే ఒక one hour before C C M Revanth Reddy గారు మెసేజ్ పెట్టడం జరిగింది. నువ్వు బాధపడొద్దు, మేము వస్తాము డెఫినెట్గా, అక్కడ ఫుడ్ కూడా తింటాము, మీకు ప్లేస్ అనేది ఒకటి అక్కడ మేము ఇస్తాము, దాని గురించి మీరు వరీ అవ్వద్దు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మెసేజ్ పెట్టారు. సో దాని గురించి ఆ ప్రోటోకాల్ గురించి రావడం జరుగుతుంది. సో అది జరిగిన తర్వాత మేము ఇక్కడికి వచ్చాము. ఆ మెసేజ్ అంతా పెట్టిన తర్వాత మన ఇక్కడ ప్లేస్ చూసుకున్నట్లయితే కనుక ఆవిడ ప్లేస్ లోపలికే ఉన్నది, ఎక్కడ బయటికి లేదు. సో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఆవిడ ఒక్క షాపే కాదు, చాలా షాప్స్ ఉన్నాయి. సో చాలా షాప్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటి అంటే ఆవిడ ఫుడ్ బాగుంది కాబట్టి అందరూ ఆవిడ దగ్గరకు వస్తున్నారు, ఫుడ్ బాగుంది తింటున్నారు. సో ఆబ్వియస్లీ బెంగళూరు నుంచి వేరే వేరే ప్లేసెస్ నుంచి కూడా ఆ వీడియోస్ చూసి చాలా మంది ఇక్కడికి వచ్చి ఫుడ్ తినడానికి టేస్ట్ చూసారు. అప్పుడు కూడా చూసాం. ఇంతకు ముందు కూడా సుమన్ టీవీలో కనుక మీరు చూసినట్లయితే వీడియోస్, ఆ వీడియోస్ అన్ని రోల్ అవుతూ ఉంటాయి, మీరు చూడండి. అంత ఆ వీడియోస్ లో కూడా చూసినట్లయితే చాలా మంది ఇక్కడికి వచ్చి ఫుడ్ తిన్నారు. బట్ ఈ రోజు ఆవిడ పాపం చాలా బాధపడుతుంది, నన్ను ఫేమస్ చేశారు, బట్ మీడియా వల్లనే మేము ఇట్లాగా అయ్యింది, మీ మీడియా వాళ్ళు నన్ను ఫేమస్ చేశారు, అది ఓకే, బట్ ఫేమస్ చేసినప్పటికీ ఈరోజు నా జీవనోపాధి అనేది లేకుండా పోయింది మాకు. ఇన్ని ఇయర్స్ నుంచి దాదాపుగా ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు ఇదే దీనిగా పనిచేసుకుంటూ వాళ్ళు ఒక చిన్నపాటి ఒక చిన్న షాప్ దగ్గర పెట్టుకుంటూ ఫుడ్ సేల్ చేసుకుంటూ ఉన్నారు. సో అందరూ వస్తూ ఉన్నారు. బట్ సడన్లీ చాలా మంది చేశారు. ఇక్కడ మన ఓన్లీ యూట్యూబర్సే కాదు, యాక్టర్స్ కూడా, జ్యోతక్క వీళ్ళందరూ చాలా మంది పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ చేయడం జరిగింది. అందరూ వచ్చారు, ఫుడ్ టేస్ట్ చూశారు, నచ్చింది కాబట్టి అందరూ ప్రమోట్ చేశారు. ప్రమోట్ చేయడం వల్ల ఒక నలుగురు వస్తే అందరూ హెల్ప్ అయిద్దని చెప్పేసి ఎవరైనా సరే అనుకున్నారు. బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ ఎవరు అనుకోలేదు ఇలాగా సడన్ గా ఓన్లీ ఫర్ వీళ్ళ వల్లనే ట్రాఫిక్ ఆగిపోతుంది, వీళ్ళ వల్లనే ట్రాఫిక్ జామ్ అవుతుంది అని చెప్పేసి పోలీసులు వచ్చి అన్యాయంగా ఈ రోజు వాళ్ళ ఫుడ్ అనేది ఏమీ పెట్టనీయకుండా ఈ రోజు సేల్ చేయకోకుండా చేయడం జరిగింది. సో వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మనం చూస్తే ఇక్కడ అంతా షాప్ అంతా ఖాళీ ఉంది. సో ఇంకొక విషయం ఏంటి అంటే మీరు చూడొచ్చు. సో ఈ రోజు మొన్నటి వరకు ఏం చెప్పారు పోలీసులు, చెప్పిన రీజన్ ఏంటి అంటే ఇక్కడ వాళ్ళు వచ్చి షాప్ పెట్టారు కాబట్టి ఇక్కడ పబ్లిక్ క్రౌడ్ ఎక్కువ అయిపోయింది, దానివల్ల మాత్రమే ఈ మేము క్రౌడ్ కంట్రోల్ చేయలేకపోతున్నాం కాబట్టి మీరు షాప్ తీసేయాలని చెప్పారు. సో లిటరల్గా ఈ రోజు ఎలాంటి షాప్ లేదు ఇక్కడ, ఆమె ఎలాంటి ఫుడ్ సేల్ చేయట్లేదు. మీరు ఇప్పుడు రోడ్ మీదకి చూసుకుంటే కనుక ఒకసారి మీరు ఇప్పుడు ఇదే ప్లేస్లో ఇప్పుడు ఆవిడ ఫుడ్ లేదు, ఎలాంటి ఫుడ్ ఆవిడ సేల్ చేయట్లేదు, ఈ రోజు ఆవిడ ఫుడ్ పెట్టలేదు. ఫుడ్ లేకపోయినప్పుడు కూడా ఇక్కడ ఇంత క్రౌడ్ అనేది ఉంది. సో ఇది ఆవిడ ఫుడ్ ప్రాబ్లమా లేదు అంటే ట్రాఫిక్ ప్రాబ్లమా?
సో మనం అందరం చూసినట్లయితే ఇన్ని రోజుల నుంచి సరే ఆవిడ ఉంది కాబట్టి జనాలు వచ్చేసారు, ఇక్కడ ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోయింది అది ఇది అని చెప్పేసి ఆవిడ నోటికాడ జీవన ఆధారం తీసేశారు. లిటరల్ గా ఆవిడ చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. సో మీడియా వాళ్ళే మాకు సపోర్ట్ చేశారు, మళ్ళీ మీడియా వాళ్ళే మాకు సపోర్ట్ చేయాలి, మాకు తిరిగి ఇక్కడ పెట్టుకోవడానికి మాకు సపోర్ట్ చేయాలి అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతున్నారు. ఈ రోజు మనం చూసుకుంటే ఈ రోజు ఇక్కడ ఎలాంటి ఫుడ్ అనేది సేల్ చేయట్లేదు, కానీ ట్రాఫిక్ చూసుకుంటే కనుక సేమ్ ట్రాఫిక్ ఈ రోజు కూడా అంతే ట్రాఫిక్ ఉంది. మీరు ఒకసారి ఒకసారి విజువల్ చూడొచ్చు, అంతే ట్రాఫిక్ ఉంది. మరి ఇలాంటి ఈ రోజున ఎలాంటి ఫుడ్ అనేది మనం ఇక్కడ సేల్ చేయట్లేదు కదా ఆవిడ. బట్ ఇది ట్రాఫిక్ ప్రాబ్లం అంటారా, లేదంటే ఆ ఫుడ్ పెట్టుకోవడం వల్ల ప్రాబ్లం అంటారా? పోలీసులు దేని వల్ల ఇది ఇలా చేశారు అనేది వాళ్ళకే తెలియాలి. సో వాళ్ళు వద్దు, ఇక్కడ పెట్టొద్దు, ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుందని చెప్పారని చెప్పేసి వాళ్ళు తీసేశారు. స్ట్రిక్ట్ గా వాళ్ళకి వాళ్ళు పెట్టనీయకుండా చేశారు. సో ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారు, ట్రాఫిక్ వాళ్ళు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. బట్ ఆవిడ ఉన్నా కానీ లేకపోయినప్పుడు కానీ మాకైతే వేరియేషన్ కనిపించలేదు. మేము ఇక్కడ ఇంతకు ముందు కూడా kumari aunty food మేము తినడానికి వచ్చాము, టేస్ట్ చూసాము. సో ఇక్కడ క్రౌడ్ చూపించాము, అంతా బాగుంది. బట్ అప్పుడు ఎంత క్రౌడ్ ఉన్నారో లిటరల్ గా ఇప్పుడు కూడా అంతే క్రౌడ్ ఉన్నారు. ఈ రోజు ఆవిడ ఫుడ్ లేదు, బట్ ఇప్పుడు కూడా అంతే క్రౌడ్ ఉన్నారు. సో ఇది ట్రాఫిక్ ప్రాబ్లమా, ఆవిడ ప్రాబ్లమా? లిటరల్ గా కావాలని ఒక చిన్న జీవన ఆధారం ఆవిడ నోటుకాడ తీసేసినట్టు, ఆవిడ ఫ్యామిలీ భవిష్యత్తు మొత్తం పక్కకు పెట్టినట్టు చేశారు. సో అది ఎందుకనేది వాళ్ళకే తెలియాలి. పోలీసులు అడిగే ప్రయత్నం కూడా చేద్దాం. దీని గురించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది. లేదు కంపల్సరీ ఆవిడకి హెల్ప్ చేస్తాను అని చెప్పేసి, మీ ఫుడ్ పెట్టుకోవడానికి ప్లేస్ ఇప్పిస్తాను, నేను కూడా ఫుడ్ టేస్ట్ చేయడానికి వస్తాను అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేయడం జరిగింది. సో చూద్దాం, ఇక్కడ పోలీసులు ఉన్నారు కాబట్టి వాళ్ళు అడిగే ప్రయత్నం చేద్దాము, వాళ్ళు ఎంతవరకు ఆన్సర్ ఇస్తారో చూద్దాము. చూసారా జనం, చూసారా, ఇట్లానే ఉంది ట్రాఫిక్, నో చేంజెస్. మీరు చూస్తే కనుక కార్లు ఇటు సైడ్ అటు సైడ్ రోడ్డుకి అట్లానే ఉన్నాయి, జనాలు కూడా సేమ్ అంతే ఉన్నారు. కాకపోతే ఏంటి అంటే ఆవిడ ఉండడం వల్లే ట్రాఫిక్ ఎక్కువ అయిపోయిందని చెప్పేసి ఒక సిల్లీగా అనిపిస్తుంది ఆ రీజన్. ఒక సిల్లీ రీజన్ చెప్పేసి ఆవిడ అమ్మే ఫుడ్ తీయించేశారు. సో మనం చూసినట్లయితే కనుక సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టుకోమని చెప్పేసి పర్మిషన్ ఇచ్చారు, నో ప్రాబ్లం అని చెప్పారు. బట్ పోలీసులు దాని గురించి అడగడానికి మనం ప్రయత్నించాం కానీ వాళ్ళు ఎలాంటి రియాక్షన్ లేదు, మేము మాట్లాడమని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ చాలా మంది ట్రాఫిక్ కి సంబంధించిన హయ్యర్ అథారిటీస్ మొత్తం ఇక్కడ ఉన్నారు, బట్ వాళ్ళు మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చారు కదా, మీరు దాని గురించి ఏమైనా రియాక్ట్ అవుతారా? ఇప్పుడు ట్రాఫిక్ ఇప్పుడు కూడా అలా అదే విధంగా ఉంది కదా, సేమ్ కదా అని చెప్పేసి మేము అడగడం జరిగింది. సుమన్ టీవీ తరపు నుంచి మేము అడిగాము, బట్ లేదు మేము రియాక్ట్ అవ్వము అని చెప్పేసి పోలీసులు చెప్పడం జరిగింది. సో నాకు తెలిసి రేపు మళ్ళీ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తారు. రేపు పొద్దున రేవంత్ రెడ్డి గారు దీని గురించి ఫర్దర్ గా ఏం యాక్షన్ తీసుకుంటారా అనేది చూడాలి. ఆల్రెడీ ఆయన ఈ రోజు ట్వీట్ చేశారు కాబట్టి రేపు రావడం జరుగుతుందా లేదు అంటే కనుక ఆయన ఎవరినైనా పంపించి ఇక్కడ కావాల్సిన అరేంజ్మెంట్స్ అనేది చేస్తారా, లేదా పోలీసుల ద్వారానే అది మళ్ళీ పెట్టించడానికి పర్మిషన్ ఇప్పిస్తారా అనేది మనం చూస్తే కానీ తెలియాలి. సో మేమైతే కనుక మా ప్రయత్నంగా మేము ఇక్కడ పోలీసులను అడగడానికి ట్రై చేశాము. సో ఇప్పుడే వాళ్ళు వెళ్ళిపోవడం కూడా జరిగింది. మేము చాలాసేపు నుంచి ట్రై చేశాము, దేనికి ఈ ట్రాఫిక్ గురించి అయినా ఇంకేమైనా ఫర్దర్గా రీజన్ ఉందా. సో ఆవిడ ఇంటర్వ్యూస్ కూడా చాలా వైరల్ అయినాయి. సో ఆవిడకి ఒక ఇల్లు ఉందని చెప్పేసి మాకేమీ లేదు, ఇట్లా ఒక ఇల్లు మాత్రమే ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది కూడా జగనన్న కాలనీలో ఒక ఇల్లు ఉంది అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది కుమారి ఆంటీ. బట్ ఆవిడ ఇంటర్వ్యూస్ అన్ని అయితే వైరల్ అయినాయి, కానీ ఫైనల్ గా పాపం ఆవిడ బిజినెస్ అనేది ఇలా క్లోజ్ చేయించారు. కానీ మేమైతే ఎలాంటి క్లోజ్ చేయించలేదండి, మళ్ళీ పెట్టుకోవచ్చు, కాకపోతే లోపలికి పెట్టుకోమన్నాము అని చెప్పేసి మనకి పోలీసులు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పర్మిషన్ ఇచ్చారు కదా, మీరు ఇంకా ఎందుకు ఇక్కడ ఇలా ఉన్నారు, రిస్ట్రిక్ట్ చేస్తున్నారు వాళ్ళని అని చెప్పేసి అడగడం జరిగింది మనం సుమన్ టీవీ తరపున. బట్ వాళ్ళు ఒకటే చెప్పారు, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఇక్కడ చాలా మంది ఫుడ్ సెల్లర్స్ ఉన్నారు, అందరూ పెట్టుకుంటున్నారు, ఆవిడని కూడా పెట్టుకోమన్నాము, కాకపోతే ట్రాఫిక్ ఎక్కువ అయిపోతుంది, ఆవిడ గురించి జనాలు ఎక్కువ వచ్చేస్తున్నారు, మీడియా కూడా ఎక్కువ వస్తుంది, దానివల్ల మాకు ఇంకా ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అవుతాయి అని ఒక భయంతో మాత్రమే మేము ఆపడం జరిగింది తప్ప క్లోజ్ చేయమని చెప్పి మేము చెప్పలేదు అని చెప్పేసి పోలీసులు చెప్పడం జరిగింది ఇప్పటి వరకు. సో చూడొచ్చు, రేపొద్దున రేవంత్ రెడ్డి గారు వస్తారా లేదా, ఆయన తీసుకున్న యాక్షన్స్ బట్టి మళ్ళీ పోలీసులు వచ్చి అతనికి ఓకే అని చెప్పి పర్మిషన్ ఇస్తారా అని చెప్పేసి. మరిన్ని అప్డేట్ కోసం చూస్తుండండి సుమన్ టీవీ. నేను మీ ఉమా. Thank you.